పెట్టు.
అన్నీ అట్లా తిరగాలి.
మళ్ళీ కిందికి పైన పెట్టావు. అదే అవతలకి పెట్టి ఇవతలకి పెట్టు. బ్యాక్ డ్రాప్స్ పెడుతుందా కింద డ్రాప్స్? ఇంకా గొట్టం పెట్టి పెట్టే మొదలాగా పెట్టొద్దు. నా చెవులు ఊగుట్లేదు.
2000 నగా తెచ్చిన
నేను చాలా మీనా ఇదైపోతా.
2000 పక్కా 2500 అని 2200 అని ఇట్లా ఇస్తా.
నేను ఇంత ఏయ్, నా చెవులు ముట్టుకున్నారకే నీకు తుమ్ములు వస్తాయి.
ఇలా పైన పడితే ఇష్టం. రోడ్డు దాంట్లో తప్పు ఉండకూడదు, మాట్లాడొద్దు అట్లా
పాట పాటు అది పెట్టిన పాటు వీడియో పెట్టిన పాటు. ఇంతకుముందు ఒక డిలీట్ చేసిన, మళ్ళీ అన్ని పిచ్చి పిచ్చి మాట్లాడుకున్నా. సెకండ్ టాప్ అట్లా ఇట్లా చేసి నేనేమో పోగులు గొలకలు కావాలంటే అన్ని వెరైటీగా, మళ్ళీ ఎక్కువ తూకం కాకుండా తక్కువ తూకంలోనే సుధరాయిస్తున్నాను.
అంత రావు. ఇప్పుడు నీకు ఎంత అయింది చెప్పు పైసలు.
పైసలు ఎంత అయితేనే కాదు కానీ నాకు నచ్చినట్లయితే పెట్టావు కదా, అన్ని పిచ్చి పిచ్చి పెడతావు కదా అన్ని.
మళ్ళా అంతకన్నా నచ్చాలా?
అవి గొలకలు పెడితే ఎంత బాగుంటాయి అనుకున్నావు.
డ్రాప్స్ ఎంత సూపర్ ఉంటుంది చూసావా?
అవును,
కింద కమ్మలు అవి పెట్టేసుకున్నాం కొన్ని కమ్మలు డ్రాప్స్, ఇంకా పైన కూడా అదే పెట్టేసుకో డ్రాప్స్ ఒకటి ఏమన్నా చేస్తారు కదా, దోశగా అవి చేస్తా రేటు ఉంటా.
ఇది ఇప్పుడు ఈ చిన్న డ్రాప్స్ ఇది ఇవి పెట్టుకున్నా. ఇంతకుముందు నేను లాంగ్ వీడియో చూసాను చూడండి కావాలంటే. Okay bye friends. అన్నీ ఏమో కానీ మా ఆయన సీదుడనే ఎక్కువ అవుతుంది వీడియోలు తీయాలంటే. Bye bye bye. రోజు గోల్డ్ రేట్లు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో.
ఇది పెట్టు, పట్టీలు పెట్టు, కాదు పట్టీలు పెడతాం అది కూడా పట్టీలు
అమ్మ అది బాగాలేదు
పెట్టు.
నాకు, లాగు దాన్ని.
తిన్నారా మీరందరూ?
ఏం తిన్నారు?
ఏం తిన్నారు?
బొమ్మ తిన్నారా?
ఏం చేస్తున్నారు? నాకు అవి లాగే, నాకు అవి పైనకి అయితే మొట్టేకుంటే నాకు నచ్చవు అవి. కొంచెం పెద్దగా కానీ ఏ గలీజుండే కళ్ళ కళ్ళలాగా తీ వద్దబ్బా. అంటే ఇవి గిరివి పెట్టినవేమో. చూడు, నేను అందుకోసమే వద్దని చెప్పిన నేను.
పైసలు ఎక్కువ ఇచ్చినా మనకే అని ఇప్పుడు ఎలాగే కదా.
అంత కడాలలాగా నేను ఎట్లా పెట్టుకుంటాను? నాకు గలీజుకుంటే పోతూ వద్దులే, నాకు 2 తులాల గొలుసులైనా కిందికి పెట్టుకుంటా నేను.
ఇది ఒక్కరోజు పెట్టుకోలే, ఇది ఒక్కరోజు పెట్టుకోవాలి. రేపు తీసాడు రేపు తీసాడు వనపర్తిలో పెట్టేస్తారు గుడి.
ఎంత మొట్టే ఉండే చూసినా, కూలి పోయే తులలాగానే ఉండే అవి. అమ్మ నాకు అంత మంచిగా ఉండే అవి 206 గ్రాముల గొలుసులు. ఇవి ఎంత నాకు బాగాలేవు ఇవి.
మళ్ళా వస్తాయి నీకు, మస్తు వస్తాయి. ఇప్పుడు ఉండవు ఎత్తాను ఇంకోటి కూడా.
ఇంకా చూడు ఇట్లా పెట్టుకోవాలి ఎవరైనా ఇంత గలీజ్గా.
ఇది ఒక్కరోజు పెట్టుకో పక్కన.
మొట్టే ఉన్నాయి పోవే, నాకు నచ్చుతలేవు.
రేపు వనపర్తి పోయేటప్పుడు ఇచ్చి
నాకు కురువలలాగానే అయిపోతే ఇంకా కురువదానిలాగానే నేను.
2.5 అంట వనపర్తిలో. కానీ వాళ్ళు పైసలు ఇచ్చినప్పుడు ఒక రోజు టైం తీసుకొని తెచ్చేయాలి. కానీ
మళ్ళీ అంతే, మళ్ళీ అంతే, ఏం కాదు. పెట్టాలా, ఎందుకు ఇచ్చి పెట్టుకోవాలా? గిరాకులు కూడా పోతాయి తెలుసా మనకు.
అదే ఆ రోజు చేస్తాను, రేపు పోయేటప్పుడు తీసుకొని పోతాను.
చూడు ఎంత పైన గొలుసులు పెట్టింటున్నాను, మొట్టె వాళ్ళు పెట్టుకున్నట్టు పెట్టుకున్నాను. నా గొలుసులు తీసేసి పైన గొలుసులు. అసలు కాళ్ళకి ఏమైనా అందం కనబడుతుంది, గలీజ్గా కనబడుతుంది. అనే ఇంకో కమ్మలు కూడా వీకేసినానే పైనవి కూడా. మళ్ళీ ఏమైనా పెట్టు, ఊక గబ్బులు వేస్తే లేకపోతే. ఈ దీనికి ఏమైనా పెట్టు, మళ్ళా
ఏమన్నా పెట్టుకో.
ఒకరాయి పెట్టు.
ఒక్కరే పైసలు వచ్చేటి వద్దు వేరే మళ్ళీ
నేను చెప్తాలే నా, నువ్వు పైసలు వచ్చేటి అంటే నాకు పిచ్చి పిచ్చి పెట్టి నన్ను రెడీ చేస్తావు నువ్వు అందుకు.
డ్రాస్ 2000 పోతే పోయి నీకు నచ్చితే బాగుంటుంది తీసుకున్నాను నేను.